Nellore జిల్లాలో ఎన్నికల కౌంటింగ్కు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశామని నెల్లూరు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ తెలిపారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉందన్నారు. కౌంటింగ్ టైంలో ఎటువంటి ర్యాలీలు, నినాదాలు, బాణసంచా పేలుళ్లు వంటి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు. ఏజెంట్లు సైతం ఎన్నికల నియమావళిని తూచా తప్పకుండా పాటించాలని ఆదేశించారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్న ఎస్పీ ఆరిఫ్ హఫీజ్తో మా ప్రతినిధి Naresh face to face.
Nellore జిల్లా వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. జూన్ 4వ తేదీ కౌంటింగ్ ఏర్పాట్లపై ఇప్పటికే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల అధికారి కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో 4వ తేదీ ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 8 నియోజకవర్గాల సంబంధించి ప్రియదర్శిని కళాశాలలో కౌంటింగ్ ఉండబోతుంది. 8 గంటల నుంచి స్టార్ట్ కాబోతుంది. ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అక్కడ ఉన్నటువంటి భద్రత ఎలాంటి ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మనతో పాటు ఎస్పీ గారు ఉన్నారు, ఒకసారి ఆయనతోనే మాట్లాడదాం. సార్ నమస్తే. ఏదైతే ముందుగా సార్వత్రిక పోలింగ్ ముగిసింది, 4వ తేదీ జరగబోయేటువంటి కౌంటింగ్ ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి భద్రత ఉండబోతుంది?
మనకి జూన్ 4 ఉన్న కౌంటింగ్ ప్రక్రియకి ఒకటి మనకి important counting centre strong room. So అక్కడ మనం ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం బందోబస్తు ఏర్పాటు చేశాము. మనకి ఆర్మ్ పోలీస్ ఫోర్స్ ఉంది, సివిల్ ఫోర్స్ ఉంది, ప్లస్ అక్కడ తీసుకోవాలని జాగ్రత్తలన్నీ 144 ప్లస్ మనకి పార్కింగ్ ఎక్కడ ఉంటుంది, ఎంత దూరం వరకు పబ్లిక్ రావచ్చు, ఎక్కడ మనము చెక్ పోస్ట్ పెడతాము అన్నీ కలెక్టర్ గారితో మాట్లాడి డీటెయిల్గా ఏర్పాటు చేయడం జరిగింది. సో మనకి కౌంటింగ్ ప్రాసెస్లో ఎక్కడ ఇబ్బంది కలగకుండా మనము చూసుకోవడానికి ఉద్దేశం.
అయితే ఇక్కడ ప్రస్తుతం ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంశయాత్మక, అత్యంత సంశయాత్మక ప్రాంతాలు మీరు చూశారు. ఇప్పటికే చదురుముదురు ఘటనలు తప్ప ఎలాంటి కూడా ప్రమాదకరమైనటువంటి ఎక్కడ జరగలేదు. రేపు కౌంటింగ్ సమయంలో నేతలంతా కూడా ప్రియదర్శిని కళాశాల వద్దకు వచ్చే పరిస్థితి ఉంది. అక్కడ ఎలాంటి భద్రత ఉండబోతుంది?
ప్రియదర్శిని కాలేజ్ దగ్గర సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ పెడుతున్నాము. సో అన్నీ మనము కంటింజెన్సీ అంటాము, అన్ని కంటింజెన్సీకి ప్లాన్ చేస్తున్నాము. సో ఆర్మ్ పోలీస్ ఫోర్స్ ఉంటుంది, మన రైట్ గేర్లో కూడా పోలీస్ ఉంటుంది, ఉమెన్ స్టాఫ్ ఉంటుంది, ప్లస్ మనకి వీడియోగ్రాఫర్స్ ఉంటారు. ప్రాపర్గా థరో చెకింగ్ డిఎఫ్ఎండీస్ హెచ్హెచ్ఎండీస్తో ప్రాపర్గా థరో ఫ్రిస్కింగ్ జరుగుతుంది. సో అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అది కాకుండా మన జిల్లాలో కూడా ఒకవేళ కౌంటింగ్ అయిన తర్వాత ఎక్కడ సంఘటనలు జరగకుండా చూసుకోవడానికి కూడా మనము మొబైల్ పార్టీస్, పికెట్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నామండి.
ఇక్కడ ప్రధానంగా నేతల మధ్య హోరాహోరీ ఎన్నికలు పోలింగ్ జరిగిన తర్వాత కౌంటింగ్కి సంబంధించినటువంటి ఈ ఫలితాల మీద ఉత్కంఠ పరిస్థితులు ఉండవుతాయి. సో ఈ ఫలితాలకు సంబంధించినటువంటి సమయంలో అల్లర్లు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉన్నట్లుగా ఇప్పటికే ఇంటెలిజెన్స్ విభాగం కూడా తెలియజేస్తూ ఉంది. నెల్లూరులో అలాంటివి ఏమైనా జరగబోతున్నాయా, లేకపోతే వాటన్నిటి మీద ఎలాంటి ప్రికాషన్స్ ఇవ్వబోతున్నారు నేతలకి?
సో ఆల్రెడీ మీరు పోలింగ్ రోజు చూశారు. మనము పోలింగ్ రోజులో మనకే చిన్న చిన్న సంఘటనలు తప్ప మనం ఎక్కడ ఏం జరగలేదు. సో మన నెల్లూరు జిల్లాలో పొలిటీషియన్ కూడా they're very cooperative with the police department. So అక్కడ మనము అంటే ప్రస్తుతానికి అట్లాంటి సిచ్యువేషన్ లేదు, కానీ యాజ్ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని రకాల సిచ్యువేషన్గా మేము ప్రిపేర్డ్గా ఉంటాము.
సో మనకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్, ఏజెంట్స్, పొలిటికల్ పార్టీస్తో రిక్వెస్ట్ ఏంటంటే ఈసీఐ గైడ్లైన్స్ ఏమున్నాయి, model code of conduct guidelines ఏమున్నాయి, దాన్ని పాటించాలి. నెక్స్ట్ మాకు ఎటువంటి ఊరేగింపులకి, ప్రొసెషన్స్, ర్యాలీస్కి అనుమతి లేదు, ఫైర్ క్రాకర్స్ కానీ డీజేస్ పెట్టుకోవడానికి. So we request all the political parties not to hold any rallies or processions, fire crackers, DJ పెట్టుకోకూడదు after the polling, whatever the result may be.
ఇప్పటికే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా కాటన్ సర్చ్ పేరుతో పూర్తి స్థాయిలో ముందుకెళ్లారు. దీనివల్ల ఇక్కడ అలాంటి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏరియాస్లో ఎలాంటి కనుగొన్నారు, ఈ కాటన్ సర్చ్లు ఏమైనా బయటపడ్డాయా?
See, cordon and search the main ఉద్దేశం ఏంటంటే, ఒకటి పోలీస్ ప్రెజెన్స్ ఉంది, ఆ మెసేజ్ వెళ్ళాలి, పబ్లిక్లో వెళ్ళాలి. పోలీస్ ప్రెజెన్స్ ఉంది, వెరిఫై చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు. సో ఇట్లాంటి మనము ఒక వాతావరణంలో ప్రజలు కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉంటారు, they'll be little alert. Plus మనకు విలేజ్లో ఏదైనా పర్టికులర్ ఏరియా విలేజ్లో కార్డన్ సెర్చ్ చేసినప్పుడు మాకు కూడా ఇంటెలిజెన్స్ గ్యాదర్ అవుతుంది, అసలు ఏం జరుగుతుంది, సిచ్యువేషన్ ఎట్లా ఉంది, అక్కడ ప్రజల అభిప్రాయం ఏముంది, ఎవరైనా అగ్రెసివ్గా ఉన్నారా ఏంటి. So intelligence collection plus police presence ఉంటుంది. సో ప్రస్తుతానికి మనము మాకు కొన్ని ఈ liquor cases, excise act cases plus ఈ డాక్యుమెంట్ లేని వెహికల్స్ అట్లాంటివి మనకి నోటీసులు వచ్చింది, నథింగ్ బిగ్. సో ఎక్కడ కూడా మాకు ఈ ఆయుధాలు పెట్టుకోవడం సో అట్లాంటివి మా దృష్టికి రాలేదు.
అయితే ఇప్పటివరకు ఎన్నికల నిబంధనల ప్రకారం ఎంతమంది మీద కేసులు పెట్టడం జరిగింది, ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
మన pre poll, poll day, post poll కొన్ని జరిగిన ఇన్సిడెంట్ మీద కేసు కట్టున్నాము, అందరికీ 41 నోటీస్ కూడా ఇచ్చాము, ఛార్జ్షీట్ కూడా చేస్తాము త్వరలోనే. అది తప్ప మాకు ఎలక్షన్ రిలేటెడ్ స్పెసిఫిక్ కేసెస్ ఏం లేవు. కొన్ని ఎంసీసీ కేసెస్ ఉన్నాయి, వైలేషన్ వాటర్ కాండక్ట్, సో అది కూడా మనం త్వరలో ఛార్జ్షీట్ చేస్తామండి.
మొత్తానికి 4వ తేదీ జరగబోయేటువంటి ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియలో నేతలకి అయి ఉండొచ్చు, ఓటర్లకి అయి ఉండొచ్చు, ప్రియదర్శిని కళాశాలకు వచ్చేటువంటి ఇటు నేతలందరికీ కూడా ఎలాంటి హెచ్చరికలు ఇవ్వబోతున్నారు?
హెచ్చరికలు అంటే there is no warning but suggestion from our side. Like I already చెప్పాను, ఎంసీసీ ఉంది, ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఉంది, అది అందరూ తప్పనిసరిగా పాటించాల్సిందే. సో మన అందరికీ అలౌడ్ లేదు ప్రియదర్శన్లో, ఓన్లీ క్యాండిడేట్స్ ఉంటారు, counting staff, counting agents, observers ఉంటారు, అంతవరకే మనము ఏర్పాటు చేస్తున్నాము వాళ్ళకి. ప్లస్ దాని ప్రకారమే బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము, సో that no అంటే అన్నెసెసరీగా ఎవరు రాకూడదు, దగ్గర కూడా రాకూడదు ప్రియదర్శిని కాలేజ్కి. సో 200-300 మీటర్ దూరంలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేస్తున్నాము. So whatever the issue may be, counting పీస్ఫుల్గా జరగాలి. సో ఆల్ పొలిటికల్ పార్టీస్తో అది మనవి అదే. And please whatever the election commission guidelines are there, like kindly follow.
ఇది మొత్తానికి ఎన్నికల నిబంధనల ప్రకారం పూర్తి స్థాయిలో కౌంటింగ్ సంబంధించినటువంటి ప్రాంగణంలో నేతలకు మాత్రం అలౌ ఉంది. అక్కడ ఇచ్చినటువంటి ఏదైతే నియమ నిబంధనలు పాటించాలని చెప్పి ఇప్పటికే జిల్లా ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ చెప్తున్నారు. మొత్తానికి కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో పర్యవేక్షణిస్తున్నాము. ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పి ఇప్పటికే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ ఒక ధీమా అయితే వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది ప్రస్తుతం ఎన్నికల కౌంటింగ్పై అప్డేట్స్ కోసం ఎస్పీ యొక్క తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, జిల్లా ఎస్పీ నుంచి.